Hello friends, welcome to Siva sakti fashion designing school అండి. ఈరోజు ఈ వీడియోలో మనం ఆర్మ్ హోల్ దగ్గర చంక కింద, ఆర్మ్ హోల్ దగ్గర చంక కింద ముడతలు ఎందుకు వస్తాయి, ఏ ఏ ప్రాబ్లాల వల్ల మనకు ఇక్కడ ముడతలు వస్తాయి బ్లౌజ్లో అనేసి ఈరోజు చూద్దామండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం డ్రాయింగ్ గీసేటప్పుడే డ్రాయింగ్ గీసేటప్పుడే మనం ఇప్పుడు ఆర్మ్ హోల్ గీస్తాం. ఇక్కడ ఒక పావించి, ఇది బ్లౌజ్ కటింగ్ అండి. ఇది పదకొండున్నర ఇంచి, ఇది వచ్చి చూడండి పదకొండున్నర ఇంచి, పన్నెండు కుట్లతో కూడా పన్నెండు ఇంచీలు, ఒకటి వచ్చి పద్నాలుగున్నర ఇంచి. ఫస్ట్ చెస్ట్ సైజ్ అది చూద్దామండి. ముందు వీడియోలో నేను చెప్పాను కదా, ఎంత ఒక్కొక్కరికి చెస్ట్ తక్కువ ఉంటుంది, హెవీ చెస్ట్ ఉండేవాళ్ళు కూడా ఉంటారు. మీడియం సైజ్ వాళ్ళే thirty six, thirty seven, thirty eight ఈ బ్లౌజ్ వాళ్ళే హెవీ హెవీ బ్లౌ చెస్ట్ ఉండేవాళ్ళు కూడా ఉంటారని చెప్పాను కదా. అలాగనే ఇప్పుడు వాళ్ళకి డాట్స్ పట్టేటప్పుడు వాళ్ళకి ఏ విధంగా అనేసి అంటే, ఇప్పుడు చూడండి పద్నాలుగున్నర ఇంచీలు పెట్టినాం. ఇది వచ్చి పద్నాలుగున్నర ఇంచి పెట్టినాం. పద్నాలుగున్నర ఇంచి పెట్టిన ఇంకా కుట్లకి మళ్ళీ వదులుకోవాలి, కుట్లకి మళ్ళీ వదులుకోవాలి, ఏడ కుట్లకు వదులుకోవాలి, ఏడ కుట్లకు వదులుకోవాలి. ఎంత చెస్ట్ ఉంటుంది, ఇంకా ఒక హాఫ్ ఇంచు చెస్ట్ కూడా ఉంటుందండి. ఇది సగభాగం ఇలా ఉండేవాళ్ళు, ఈ చెస్ట్ ఉండేవాళ్ళు సగభాగము ఉంటారండి. మూడు భాగాలు అట సగభాగం అటున్నా ఎట్లా పదమూడు, రేర్గా వచ్చేది వచ్చి పన్నెండు ఇంచీలు, మరీ తక్కువ వచ్చేది వచ్చి పదకొండున్నర ఇంచి, మళ్ళీ పన్నెండు ఇంచీలు, పన్నెండున్నర, పదమూడు, ఇవి మిడిల్గా వస్తూ ఉంటాయి. ఇంకా పదమూడున్నర, పద్నాలుగు, పద్నాలుగున్నర, పదహైదు అనేది వచ్చి కొంచెం ఎవరో రేర్గా ఉంటారు. వాళ్ళు వచ్చి బాగా పుష్టిగా ఉండేవాళ్ళు, వాళ్ళకి కొంచెం హైటు పుష్టిగా ఉండే వాళ్ళకి పదహైదు ఇంచులు కూడా వస్తుంది. మీరు అలాంటప్పుడు మామూలుగా మీరు ఎంత అనుకుంటారో కానీ అంతే ఇంతే కదా ఉంటుంది చెస్ట్ అని అనుకోబాకండి. ఇంతవరకు కూడా దిగే అవకాశాలు కొంతమందికి, సగం మందికి అయితే ఈ చెస్ట్ పద్నాలుగున్నర ఇంచి, పద్నాలుగు, పద్నాలుగున్నర ఇంచి వచ్చే బ్లౌజులు కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఈ వీళ్ళకి చెస్ట్ పాయింట్ ఎవరికైనా కూడా చెస్ట్ పాయింట్ ఎట్ట కనుక్కోవాలి మనం అనేసి అంటే, ఇప్పుడు హైట్ తక్కువగా ఉన్నారనుకోండి, లావుగా ఉండారు వాళ్ళు, చెస్ట్ ఉండదు అంతా ఉండదు, హైట్ తక్కువ ఉన్నారు వాళ్ళకి ఒక తొమ్మిది, తొమ్మిదిన్నరగా వస్తుందండి చెస్ట్ పాయింట్. చెస్ట్ పాయింట్ అంటే ఎక్కడ తొమ్మిది, తొమ్మిదిన్నర. చెస్ట్ పాయింట్ అంటే మనం డాట్స్ పడతాం కదా, చూడండి ఫ్రెండ్స్, ఇది చెస్ట్ పాయింట్, ఇది అనమాట చెస్ట్ పాయింట్. ఈ చెస్ట్ పాయింట్ ఇక్కడ నుంచి కొంతమందికి తొమ్మిది ఇంచీలు, తొమ్మిదిన్నర ఇంచీలు, పది, పదిన్నర ఇంచి అంతవరకు కూడా ఉంటుందన్నమాట. ఈ పదిన్నర ఇంచి ఉండే వాళ్ళకి వచ్చి ఒక పదహైదు, పద్నాలుగున్నర ఉంటుంది కదా, వాళ్ళకి ఇంతవరకు కూడా చెస్ట్ పాయింట్ అనేది పెట్టాలా. ఆ చెస్ట్ పాయింట్ పది ఇంచీలు పదిన్నర వచ్చినప్పుడు ఇది వచ్చి ఇట్ట ఇట్ట క్రాస్గా పోతుంది. ఇప్పుడు వచ్చి ఇట్ట నిలువుగా పోదు, డాట్స్ అనేది ఇట్ట క్రాస్గా పోతుంది అనమాట. చెస్ట్ పెరిగే కొద్ది క్రాస్ పోతుంది కదా, డాట్స్ కూడా కొంచెం క్రాస్గా హెవీగా వస్తుంది అనమాట. ఇప్పుడు చెస్ట్ పాయింట్ ఇక్కడ పెట్టుకొని వాళ్ళకి పద్నాలుగున్నర ఇంచి పెట్టుకొని ఇలా పెట్టుకుంటాం. వీళ్ళకి చెస్ట్ ఎట్లా తీసుకోవాలి ముందు వీడియోలో నేను పెట్టున్నానండి. చెస్ట్ సైజు గురించి వివరంగా తెలుసుకున్న వీడియోలో పెట్టున్నాను, చూడండి. మీకు అర్థం కాకపోతే దాంట్లో హెవీ చెస్ట్ వాళ్ళకి ఎట్లా డాట్స్ పట్టాలా, మితంగా మీడియం సైజు వాళ్ళకి ఎలా డాట్స్ పట్టాలనేది ఆ వీడియోలో చూశాను. ఈ వీడియోలో వచ్చి ముడతలు ఎందుకు వస్తాయి అనేది చూస్తాము. ఏ ఏ కారణాల వల్ల వస్తాయి ముడతలు అంటే, ఫస్ట్ డాట్స్ పట్టేది వచ్చి మనము ఈ డాట్స్ అనేది కొద్దిగా ఎక్కువైందని ఒక హాఫ్ ఇంచి ఎక్కువ తీసుకున్నారనుకోండి, ఇది పద్నా పదకొండున్నర ఇంచి ఈ చిన్న సైజు, ఇది వచ్చి ఈ సైజు అండి మనం ముందు చూపించాను కదా, ఈ సైజు కటింగ్ అనమాట. పదకొండున్నర ఇంచి కుట్లతో కూడా పన్నెండు ఇంచులు. ఇవి పన్నెండు ఇంచులు అయినప్పుడు ఇది పన్నెండు ఇంచులకు పెట్టుకున్నాం కదా, ఇది ఇంకొక పావించి హాఫ్ ఇంచి ఎక్కువ వచ్చింది అనుకోండి, వాళ్ళకి ఇప్పుడు చెస్ట్ లేదు కదా, చెస్ట్ లేనప్పుడు ఏమవుతుంది, ఖాళీ ప్లేస్ కదా ఇది. చెస్ట్ ఉంటే ఆ డాట్స్లో పోయి ఇమిడిపోతుంది చెస్ట్ అనేది. చెస్ట్ లేనప్పుడు ఏమవుతుంది వాళ్ళకి, ఇదంతా ఖాళీ ప్లేస్ అయిపోతుంది. ఇదంతా ఖాళీ ప్లేస్ అయిపోయి ఇవి కొంచెం ఎక్కువైనా కూడా ఎవరికైనా కూడా ఖాళీ ప్లేస్ అయిపోయి ఏం చేస్తుంది, అది ఇట్టే ముడుచుకునేస్తుంది. ఈ చెస్ట్ లేదనుకోండి, మన డాట్స్ లోపల చెస్ట్ లేదనుకోండి, ఆ క్లాత్ అంతా కూడా ముడుచుకుపోతుంది. అదే విధంగానే ఇక్కడ కూడా, ఇక్కడ ఇప్పుడు చెస్ట్ ఎక్కువ ఉంది వీళ్ళకి, హెవీ చెస్ట్ ఉంది కదా, పద్నాలుగున్నర, పద్నాలుగు, పదమూడున్నర, పదమూడు వీళ్ళకైనా కూడా సరే వాళ్ళకొచ్చి ఇక్కడ ఎక్కువ క్రాస్ తీసుకోకూడదు, ఇక్కడ ఎక్కువ క్రాస్ తీసుకోకూడదు, ఇక్కడ మాత్రం క్రాస్ క్రాస్ తీసుకోవాలి. అంటే ఇది లోతు రావాలి కాబట్టి, ఈ రౌండ్ సరౌండ్ రావాలి కాబట్టి ఫ్రంట్ సైడ్ తీసుకోవచ్చు, కానీ లోతు ఇక్కడ కొంచెం లోతు తక్కువే తీసుకోవాలి. అంటే లావుగా ఉంటారు చూడండి వాళ్ళకి, చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి కాదు, మీడియం మనిషి సన్నగానే ఉంటారు, చెస్ట్ మాత్రం ఎక్కువ ఉంటారు చూడండి వాళ్ళకి ఇక్కడ పట్టాల్సిన అవసరం. వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇక్కడ వరకే ఉంటుందండి చెస్ట్, చెస్ట్ ఇక్కడ వరకే ఉంటుంది వాళ్ళకి, ఇదంతా సన్నగానే ఉంటుంది అన్నమాట. వాళ్ళకి కొంచెం లావు డాట్స్ కూడా పట్టాలి, కొంచెం లావు డాట్స్ కూడా పట్టాలన్నమాట. ఇలా కొంచెం ఎక్కువ పట్టవాలా, ఇక్కడ రాను రాను ఇక్కడికి సన్నగా పట్టేయాలన్నమాట. ఈ పద్నాలుగున్నర ఇవి చెస్ట్ ఉన్నాయి చూడండి, అంటే పద్నాలుగున్నర చెస్ట్ కాదండి, లావుగా ఉండే వాళ్ళకి, లావుగా ఉండి కండపుష్టిగా ఉంటారు చూడండి వాళ్ళకి ఎలా తీస్తారంటే వాళ్ళకి సన్నగా ఒక పావించికి డాట్స్ పట్టినామంటే పట్టినామన్నట్టు పట్టాల. ఈ డాట్స్ కూడా ఎట్టా ఈ వీళ్ళకొచ్చి మూడించులు పట్టాల.
పద్నాలుగున్నర ఇంచి వాళ్ళకే కాదండి, ఇప్పుడు ఈ పదకొండున్నర పన్నెండు ఇంచి వాళ్ళు కూడా ఉంటారు. పన్నెండు పన్నెండున్నర ఇంచి పన్నెండు ఇంచి వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు లావుగా ఉంటారు, లావుగా ఉంటారు, పుష్టిగా ఉంటారు. వాళ్ళకు కూడా సరే మామూలు చెస్ట్, మామూలు చెస్ట్ అంటే వాళ్ళకు ఒక మాదిరిగా ఉంటుంది కదా చెస్ట్. ఆ చెస్ట్ వాళ్ళకు కూడా మూడించులు పట్టాల డాట్స్. ఈ ఒకటింపావు ఒక ఇంచి పట్టేది ఎవరికంటే ఈ క్రాస్ తీస్తేనే ఈ సైజు వాళ్ళకి ఒకటింపావు ఇంచి అన్నా వస్తుంది, వీళ్ళకి మూడించులు వస్తుంది అనమాట. ఈ డాట్స్ అనేది ఈ డాట్స్ అనేది మూడించులకి వస్తుంది, వీళ్ళకి ఒకటింపావు ఇంచుకి వస్తుంది అనమాట. ఈ ఈ క్రాస్ తీస్తేనే ఒకటి పావు, లేకపోతే ఒక ఇంచుకి పట్టినా కూడా వాళ్ళకి అంత ప్రాబ్లం ఏమి ఉండదు, అది సెట్ అయిపోతుంది. వీళ్ళకి మాత్రం మూడించులు పట్టకపోయినామంటే ఇక్కడ మూడించులు పట్టినప్పుడు అది ఒక చెప్పాను కదండి, అది చూడండి మూడించులు పట్టినప్పుడు ఏమవుతుందంటే ఇది బాగా ఇక్కడ తొట్టిలాగా ఏర్పడుతుంది అనమాట. తొట్టిలాగా పై ఏర్పడి ఇది టైట్గా పట్టేసినప్పుడు ఇంక ఎద జారేదానికి ఆస్కారం ఉండదు వాళ్ళకి. అందువల్ల ఇక్కడ టైట్గా పట్టేయాలి. టైట్గా పట్టకపోతే ఏమవుతుందంటే జాకెట్ కూడా లూజ్ అయిపోయి అది పైకి లేసేసినట్టే, పైకి లేసుకున్నట్టు అయిపోతుంది. పైకి లేసుకున్నట్టు అయిపోయినా కూడా ఇక్కడ ముడతలు వచ్చే అవకాశం ఉండదు. ఇది ఒక పాయింట్ అయిన తర్వాత ఆ తర్వాత ఆర్మ్ హోల్ కాడ, ఆర్మ్ హోల్ కాడ ఎందుకు ముడతలు వస్తాయి అనేసి అంటే ఇక్కడ క్లాత్ తీసుకోకపోయినా కూడా ఇది దీనివల్ల ఒక ముడతలు వస్తాయి. ఇక్కడ ఆర్మ్ హోల్ ఎందుకు కాడ ఎందుకు ముడతలు వస్తాయంటే చూడండి, ఆర్మ్ హోల్ గీసినాం కదా. ఇప్పుడు ఆర్మ్ హోల్ అనేది లావుగా ఉండే వాళ్ళకి వాళ్ళకి కొంచెం ఇట్లా ఇట్లా రావాలి కాబట్టి ఒక ఒకటిన్నర ఇంచుకి అలా వస్తుంది. అది మనిషిని చూసి గీయాలంటే ఒకటిన్నర ఇంచు పెట్టుకోండి, వాళ్ళకి ఒకటిన్నర ఇంచు డెఫినెట్గా వస్తుంది. అంతకు పైన పెట్టినారంటే అదేమవుతుందంటే ఇక్కడ ఎక్కువ అయిందంటే ఇప్పుడు కరెక్ట్గా తీయలేదు, ముడతలు ఎందుకు వస్తాయని చూస్తున్నాం మనం. ఇప్పుడు ఏ కారణాల వల్ల ముడతలు వస్తున్నాయి అనేది మనం ఈ వీడియోలో చూస్తున్నాం అన్నమాట. అది ఇప్పుడు ఎక్కువ లోతే తీసేసినారు, ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ లోతు ఎక్కువ తీసినారు, కొంచెం ఒక పావించో హాఫ్ ఇంచో లోతు ఎక్కువ తీసినారు, లేదు లోతు తక్కువే తీసినారు. బ్యాక్ లోతు తక్కువ తీసినారు, బ్యాక్ సైడ్ తీసినారనుకోండి. ఇప్పుడు చూడండి బ్యాక్ సైడు బ్యాక్ సైడ్ లోతు తక్కువ తీసినారు అనుకోండి, ఇక్కడ వచ్చి ఈ క్లాత్ మీరు ఇక్కడ లోతు ఇక్కడ లోతు తీ తీయకపోతే ఏమవుతుంది, ఇంకొంచెం ముందుకు వస్తుంది జాకెట్. ఈ క్లాత్ అనేది ఇంకొంచెం ముందుకు వస్తుంది. అప్పుడు ఈ ముందుకు వచ్చినప్పుడు ఇదంతా ముడిసి ముడుసుకుపోతుంది కదా మీకు, ఇదంతా ముడుసుకుపోతుంది. ఈ కారణం వెనకాల వచ్చి ఎక్కువ తీసినా ముడుసుకుపోతుంది, తక్కువ తీసినా కూడా అది వచ్చి లాగేస్తుంది, ఇది వచ్చి హ్యాండ్ వచ్చి లాగేస్తుంది. ఇంకా ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ సైడ్ వచ్చి ఇది ఎక్కువ లోతు తీసేసారనుకోండి, చూడండి, ఇది ఎక్కువ లోతు తీసేసినారు, లోతు ఎక్కువ తీసేసినారు అంటే అప్పుడు జాకెట్ ఏమవుతుంది మీకు, ఇక్కడి నుంచి జాయింట్ అవుతుంది. ఈ క్లాత్ ఇక్కడ లేనందువల్ల ఈ హ్యాండ్ అనేది ఇక్కడి నుంచి జాయింట్ అవుతుంది. మీకు హ్యాండ్ ఉండేది ఎక్కడికి, హ్యాండ్ వచ్చేది మనకు హ్యాండు ఇక్కడ లోతు ఎక్కువ తీసినారు, మీకు హ్యాండ్ వచ్చేది వచ్చి ఇటు ఇక్కడి నుంచి వస్తుంది, ఇక్కడి నుంచి వస్తుంది అనుకోండి. ఇప్పుడు ఈ క్లాత్ ఇక్కడ నుంచి జాయింట్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది మామూలు కరెక్ట్ సైజ్ అనుకోండి. ఇక్కడ నుంచి మీరు చూడండి, ఇది అనుకోండి హ్యాండ్. ఈ హ్యాండ్ ఇలా ఇది అయినప్పుడు మీరు ఇక్కడికి లోతు తీసినారు. ఈ హ్యాండ్ బ్లౌజు సైజ్ ఏమవుతుంది, ఇక్కడికి జాయింట్ అవుతుంది. ఇక్కడికి ఇక్కడికి జాయింట్ అయితే దీని లోపల మీ హ్యాండ్ ఉంటుంది. ఈ హ్యాండ్ సైజ్ ఇంతే, ఈ హ్యాండ్ సైజు ఇంతే. మీరు కొలత ఇంతే పెట్టుకున్నారు, మీ హ్యాండ్ సైజ్ ఇంతే ఉంది. ఇంతే అయినప్పుడు మీకు లూజ్ రాదు, కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది జాకెట్. అట్ట కాదు, ఇక్కడ నుంచి జాయింట్ చేసిన ఇప్పుడు లోతు ఎక్కువ తీసేశారు కాబట్టి హ్యాండ్ ఇక్కడి నుంచి జాయింట్ అవుతుంది. ఇక్కడి నుంచి జాయింట్ అయినప్పుడు ఏమవుతుంది చూడండి, ఇప్పుడు ముందుకు వచ్చింది, ముందుకు వచ్చి ఇక్కడి నుంచి జాయింట్ అయింది. అప్పుడేమవుతుంది, ఈ క్లాత్ ముడతలు పడిపోయి ఈ క్లాత్ ముడతలు పడిపోయి ఇది షోల్డర్ కూడా ఇట్లా లేసుకునేస్తుంది అనమాట. అది ఎందుకు లేసుకునే, షోల్డర్ ఎందుకు లేసుకునేస్తుంది అనేసి అంటే, ఈ బాడీ వచ్చి మన మామూలు బాడీ కొలత పెట్టినాం. ఈ బాడీ కొలత మామూలుగా పెట్టి ఇది లోతు ఎక్కువ తీసేసినామంటే, హ్యాండ్ కాడ లోతు ఎక్కువ తీసినామంటే అప్పుడు ఇది వచ్చి పెద్దదైపోతుంది అనమాట. హోలు పెద్దదైపోతుంది. హోలు పెద్దదైపోయి నీకు ఇక్కడ బాడీ ఫిట్ అయిపోతుంది, ఇది లూజ్ అయిపోతుంది అనమాట. ఇది లూజ్ అయిపోయి ఇక్కడ వచ్చి మామూలు కొలత కాకుండా మీడియం కొలత, మామూలు కొలత కాకుండా వేరే కొలత తీసినప్పుడు ఇక్కడ లూజ్ అయిపోయి ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడికి జాయింట్ అవుతుంది, జాకెట్ వచ్చి ఇక్కడికి జాయింట్ అవుతుంది. ఇది వచ్చి ఇంతవరకు లూజ్ అయిపోతుంది. మీకు మీకు గమనించున్నారో లేదో, భుజాలు జారిపోతున్నాయి లేదా లేసుకునేస్తుంది. అది ఎందుకు ప్రాబ్లం వస్తుందంటే ఈ ఆర్మ్ హోల్ తీసే దాంట్లోనే ఉన్నది. ఈ ఆర్మ్ హోల్ కానీ ఎక్కువ తీసేసినారంటే ఇది ఎక్కువ లూజ్ అయిపోతుంది, నెక్ పెద్దదైపోతుంది కదా మీకు. ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఈ హ్యాండ్స్ కాడ కానీ చూడండి, ఈ హ్యాండ్స్ కాడ ఇక్కడ ఈ హ్యాండ్స్ కాడ కానీ ఇక్కడ ఇప్పుడు చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ క్లాత్ నేను ఇక్కడ లోతు ఎక్కువ తీసేసాను. లోతు ఎక్కువ తీసేసినప్పుడు ఇదేమవుతుందండి, ఈ జాకెట్ ఇక్కడ కదా జాయింట్ అవుతుంది, ఈ జాకెట్ వచ్చి ఇక్కడికి జాయింట్ అవుతుంది. ఇక్కడికి జాయింట్ అయినప్పుడు నాకు ఇక్కడ హ్యాండ్, నా హ్యాండ్ ఉండేది ఇక్కడ, నా హ్యాండ్ ఉండేది వచ్చి ఇక్కడ ఇంతవరకే. నేను ఇక్కడికి నుంచి జాయింట్ చేశానంటే ఈ ఈ ప్లేస్ ఏమవుతుంది, ఇటు లాక్కునేసినట్టు ఇటు ఉంటుంది. మీరు గమనించినారా, ఇటు ఉంటుంది.
కొంతమందికి. అదేమంటే లోతు ఎక్కువ తీసేసినారని అర్థం. లోతు ఎక్కువ తీసేసినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ మీకు హ్యాండ్స్ లేనందువల్ల ఇక్కడ ముడతలు వచ్చేస్తాయి, ఇక్కడ ముడతలు వచ్చేస్తాయి. ఇక్కడ ఎక్కువ తీసేసినారనుకోండి, ఇక్కడ ఎక్కువ తీసినారు ఏమవుతుందంటే అక్కడ వచ్చి ఈ ఈ క్లాత్ వెనకాల క్లాత్ ముందుకు వచ్చేసి హ్యాండు ఇంకా ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. అక్కడ మీకు ప్రాబ్లం వస్తుంది. ముడతలు వచ్చేదానికి చాలా కారణాలు ఇదే అనమాట, పొరపాటు వచ్చేస్తుంది. ఆ తర్వాత వచ్చి ఇప్పుడు చంక దగ్గర, ఇప్పుడు చంక దగ్గర అండి, ఇప్పుడు కావాల్సినంత కొలత కానీ ఇక్కడ తీసుకోలేదనుకోండి, మనం ఈ మనం ఈ కొలత తీసుకుంటాం, ఈ కొలత తీసుకొని సరిపోయింది అనుకుంటాం. ఈ కొలత తీసుకొని సరిపోయింది అనుకోకూడదు, ఎందుకంటే పెద్దవాళ్ళకి థర్టీ సిక్స్ వాళ్ళు అలాంటి వాళ్ళకి ఎట్టయినా ఐదున్నర ఇంచి ఐదు ముప్పావు ఇంచి డెఫినెట్గా థర్టీ సిక్స్ వాళ్ళకి ఐదున్నర ఐదు ముప్పావు ఇంచి దిగుతుంది. ఐదున్నరకే సరిపోయింది కదా కొలత మనకు అనుకుంటే ఇట్ట వెడల్పు పోకూడదు ఎప్పుడు కూడా. మనం కొంచెం హైట్ దించుకొని హైట్ దించుకొని ఇట్ట ఇక్కడ మాత్రమేనండి, ఇక్కడికి రాకూడదు. మళ్ళీ చూడండి, ఇక్కడ మాత్రమే దిగాలి, ఇక్కడ మాత్రమే ఈ చంక దగ్గర మాత్రమే దిగాలి. ఇది వచ్చి ఇట్ట కలిసిపోవాలి, ఇటు నుంచి ఇట్ట కలిసిపోవాలి, అంతేగాని ఇక్కడి నుంచి వచ్చి ఇట్ట ఇట్టు వచ్చారనుకోండి అప్పుడు దా ఇది హోల్ పెద్దదైపోయి ఇక్కడ టాంచి జాయింట్ అయ్యి మీకు లూజ్ వచ్చేసేది ఇక్కడే. ఇది ఇటు రాకూడదు, ఇక్కడ మాత్రమే. ఎట్ట ఎట్ట కలుస్తారు, ఇటు నుంచి వచ్చి ఇట్ట కలిసిపోవాలి. ఇక్కడ చంక దగ్గర మన కుట్లు పడతాయి చూడండి, జాయింట్ అవుతుంది కదా, అక్కడ మాత్రమే మనకు రౌండ్ రావాలన్నమాట. రౌండ్ రావాలా, కావాల్సినంత సైజే తీసుకోవాలా. తక్కువ తీసుకున్నా ఈ ఈ క్లాత్ మిగిలిపోతుంది కదా. ఇప్పుడు తక్కువ ఎక్కువ అంటే ఈ పొడవు ఎక్కువ పెట్టినారు, ఈ పొడవు ఇప్పుడు ఇది ఎంత ఉంది పొడవు చూడండి, ఇక్కడ నుంచి వేసుకోండి. ఇప్పుడు ఈ పొడవు ఎంత ఉంది, నాలుగున్నర ఇంచి ఉంది, నాలుగున్నర ఇంచి ఉంది. అది ఇది ఏ సైజు వాళ్ళకి ఎట్లుంటుందో మనకు తెలియదు కదా. నాలుగున్నర ఇంచి ఉంది. వీళ్ళకి ఒకవేళ నాలుగున్నర తీయాల్సింది ఒక నాలుగు ముప్పావు ఐదు ఇంచులు తీసాను అంటే హాఫ్ ఇంచి క్లాత్. ఈ హాఫ్ ఇంచి క్లాత్ ఏమవుతుందంటే చంకని పట్టేస్తుంది, చంకని పట్టేసి చంక కొరతా ఉంటుంది. ఈ జాకెట్ వచ్చి ఫ్రీగా ఉండదు. అది కూడా చాలా కారణం అనమాట ముడతలు వచ్చేదానికి. ఈ ఈ క్లాత్ మీరు కట్ చేయనందువల్ల ఏమవుతుందంటే ఈ జాకెట్ వచ్చి ఈ క్లాత్ కలుసుకునే ఈ క్లాత్ హ్యాండ్ వచ్చి అక్కడి నుంచి జాయింట్ అయింది కదా, ఈ హ్యాండ్ క్లాత్ ఈ క్లాత్ రెండు కలుసుకొని ఏం చేస్తుంది, జాకెట్ మొత్తం ముడతలు వచ్చేస్తాయి. జాకెట్ మొత్తము ముడతలు వచ్చేస్తుంది. జాకెట్ ముడతలు పడుతుందంటే మనం ఆర్మ్హోల్ లోతు తీసేది ఒక్కటే, డౌన్ తీసేది ఒక్కటే కారణం ఉండదు. దీనివల్ల కూడా మనకు హ్యాండ్కి పైన ఎఫెక్ట్ పడుతుంది అనమాట. దీని లోతు తీయకపోయినా కూడా ఈ జాకెట్ ముడతలు వచ్చే అవకాశం ఉండాలి. కరెక్ట్గా తీసుకోవాలి.
కరెక్ట్గా తీసుకోవాలంటే అది ప్రాక్టీస్ పైనే వస్తుందండి. కానీ ఈ కారణాల వల్లంతా వస్తుంది అని మనకు ఒక అవగాహన ఉండింది అనుకోండి, ఎక్కడ తప్పు చేస్తున్నాము, ఏమి ఎందుకు తప్పు చేస్తున్నాము అనేసి మనకు అర్థం అవుతుంది కదా. ఇక్కడ ఎక్కువ హ్యాండ్స్ పైకి వెళ్ళిపోతుంది, ముడతలు వచ్చేస్తుంది అనేసి అన్నప్పుడు ఇక్కడ ఏమన్నా లూజ్, ఈ క్లాత్ ఎక్కువ ఉంది, ఇది చూసుకోండి ఫస్ట్. ఈ చెస్ట్ ఇది ఉంది కదా, ఇది ఉంది కదా, ఇది చూసుకోండి. ఇదేమన్నా ఎక్కువ పెట్టేస్తున్నామా, మరీ ఎక్కువ ఉండకూడదండి. ఇది మరీ ఎక్కువ ఉంటే అది ఇక్కడ ఎక్కువైనట్టే లెక్క. కొంచెం కట్ చేసి మళ్ళాక జాయింట్ చేసుకోవాలి. అట్లా జాయింట్ చేసుకున్నప్పుడు బాగుంటుంది. ఇది చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి ఇట్లా లోతు తీసుకోవాలి. ఈ చెస్ట్ వచ్చి రౌండ్గా నిలవాలా. ఇది ఎక్కువ, ఈ పాయింట్ వచ్చి ఇది ఎక్కువ అయినా కూడా ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంటుంది, అదంతా కూడా మనకు ముడతలు వచ్చేస్తాయి. ఇక్కడ క్లా ఖాళీ ప్లేస్ అంటే లావుగా ఉండే వాళ్ళకి మాత్రమే ఇక్కడ క్లాతు ఇలాగ వస్తుంది. లావుగా ఉండే వాళ్ళకి మాత్రమే కొంచెం ఎప్పుడు కానీ దీనికన్నా ఈ పాయింట్ ఉంది కదా, పద్నాలుగు కానీ ఇక్కడ పన్నెండు కానీ దీనికంటే పైకే ఉండాలండి. ఇక్కడ కానీ ఇక్కడ కానీ దీనికంటే పైకే ఉండాలి. కొన్ని జాకెట్లు ఏమంటే ఇట్టు ఇట్టు వచ్చి ఉంటాయి, అంటే ఒక హాఫ్ ఇంచి పావు ఇంచే ఇటు వచ్చేసి ఉంటాయి చాలామంది చాలా జాకెట్లు. ఎంత హెవీ జాకెట్కైనా కూడా మీకు ఇక్కడ కతుక్కని ఇక్కడ పట్టాల, మనం కావాల్సిన ప్లేసు ఇక్కడ పట్టాల. ఇక్కడ పడితేనే కటింగ్ అక్కడ ఉంటేనే మీకు అది దానికి ఒక ఆకారం అనేది వస్తుంది. షేప్కి ఒక ఆకారం ఖచ్చితం అనేది వచ్చేది ఎందుకంటే మనం చేసే కటింగ్ వల్లే అనమాట. దీనివల్ల ముడతలు వస్తాయి. ఇక్కడ ఎక్కువ ఉన్నా ముడతలు వస్తాయి, ఇది ఎక్కువ తక్కువ తీసుకున్నా ముడతలు వస్తాయి. దీని డౌను, ఈ డౌన్ అనేది హ్యాండ్ డౌన్ అనేది కరెక్ట్గా తీసుకోకపోయినా ముడతలు వస్తాయి, ఎక్కువ తీసుకున్నా ముడతలు వస్తాయి. ఇవన్నీ మాకు తెలుసు, మీరు ఎట్టా చెయ్యాలి అనేసి అనుకున్నప్పుడు ఇవన్నీ చెప్పి తెలిసిందే కదా ఇటు వస్తుందని. అది ఎట్ట కరెక్ట్గా తీసుకోవాలి అనేసి అంటే మనం ఎట్ట తీసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజు ఈ బ్లౌజును చూడటమే మనకు ఇది ఎక్కువ ఉంది, ఇది ఎక్కువ ఉందని తెలుస్తుంది. ఎందుకంటే ఇది మామూలుగా ఇంత పొడవు ఉండదు, ఇంత పొడవు అనేది ఉండదు. ఇక్కడ ఎక్కువ ఇప్పుడు ఇది కనీసం ఇక్కడ కన్నా దిగాల, కొంచెం ఒక హాఫ్ ఇంచి పావు ఇంచి అన్న దిగాల ఎక్కువ పొడవు ఉన్నప్పుడు. లేదు వాళ్ళు పొడవుగా ఉన్నారనుకోండి అప్పుడు సరిపోతుంది. దీన్ని చూడడమే మనకు తెలుస్తుంది అనమాట. ఇక్కడ క్రాస్ ఉండాల, ఇక్కడ మంచి ఇక్కడ వచ్చి రౌండ్గా కటింగ్ చేసి ఉండాల. హ్యాండు మనం తీసుకున్నప్పుడు ఈ ఇవన్నీ చూసుకోవాలా, ఇది ముందుకు వచ్చేసిందా వెనక్కి వచ్చిందా చూసుకోవాలా. అది ఎట్లా చూసుకోవాలి అనేసి అంటే మనం చెప్పినాం కదా, ఈ ఆర్మ్ హోల్ తీసేటప్పుడే కరెక్ట్గా చూడండి, ఆర్మ్ హోల్ తీసేటప్పుడే మనం ఒక రౌండ్ తీసుకున్నాం. దీన్ని కొలుచుకోండి, కొలుచుకొని చూసుకోండి. అంటే ఉతారుగానే ఫస్ట్లోనే వచ్చేది ఓ చూసుకోండి. ఈ జాకెట్కి ఎంత పెట్టినాం, ఈ జాకెట్కి ఎంత పెట్టినప్పుడు ముడతలు వచ్చిందా, ఇంకొకసారికి ఇంత పెట్టకూడదు, ఈ జాకెట్కి ఇంత పెట్టకూడదు, కొంచెం తక్కువగా పెట్టుకోవాలి లేదా కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడైతే మాత్రం ఎక్కువ లోతు తీసేసారంటే మాత్రము ఈ ముడతలు వచ్చేది మాత్రం హ్యాండ్కి దీనివల్లేనండి. ఇక్కడ హ్యాండ్ హ్యాండ్ సైజ్ ఇదే కాబట్టి ఈ ముడతలు వచ్చేది మాత్రం కారణం. ఇక్కడ ఇది ఏమి చేసినా మీకు పట్టినా, సైడ్లో పట్టినా, హ్యాండ్ పట్టినా, ఏం పట్టినా మీకు అయితే పోదు, ఆ ముడతలు అనేది పోదండి. ఇక్కడ మాత్రం కరెక్ట్గా ఆర్మ్ హోల్ని కరెక్ట్గా తీసుకోవాలా. లాంగ్ హ్యాండ్స్కి ఒక పావించి అది దానికి కొంచెం హోలు పెద్దది రావాలా, ఎందుకంటే దీన్ని అది క్యారీ చేయాలి కదా, ఈ క్లాత్ని అది క్యారీ చేయాలి కాబట్టి కొంచెం పొడుగు కొంచెం ఒక పావించి అట్ట డౌన్ ఎక్కువ తీసుకోవాలి మామూలు హ్యాండ్స్కి. మా షార్ట్ హ్యాండ్స్కి అయితే ఒక పావించి తక్కువ తీసుకోవచ్చు అనమాట. అలాగా ఇవన్నీ కారణాలు వస్తాయండి. మా దీనివల్లే ఇక్కడ తప్పు పోయినా, ఇక్కడ తప్పు పోయినా, వెనకాల ఎక్కువ తీసినా తక్కువ తీసినా, ఇది డౌన్ తక్కువ తీసినా, దీనివల్లంతా కూడా హ్యాండ్కి కానీ ఈ చంకల ఆర్మ్ హోల్ కాడ ఆర్మ్ హోల్ కాడ ముడతలు ఎందుకోసం ప్ర ముఖ్యమైన కారణం అయితే ఇదేనండి. ఎక్కువ తక్కువ తీసేస్తాము. ఎక్కువ తీసినామంటే జాకెట్ వచ్చి ఇక్కడ టాంచి జాయింట్ అయిందంటే ఇక్కడ వచ్చి మనకు ఆర్మ్ హోల్ కాడ కరెక్ట్గా ఇక్కడ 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 నుంచి ఇక్కడ నుంచి జాయింట్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి జాయింట్ అయినప్పుడు ఈ క్లాత్ మీకు ముడతలు వచ్చేస్తుంది, వెనకాల కూడా అలాగే ముడతలు వచ్చేస్తుంది. ఇవేనండి ముఖ్యమైన కారణాలు ఉంటాయి. మీరు ఇంత చెస్ట్ ఉంటుందా అనేసి మాత్రం అనుకోబాకండి. ఈ చెస్టులు అన్నీ ఖచ్చితంగా ఉన్నాయి. మేమంతా ఇవన్నీ కుట్టినటివే కాబట్టి మాకు తెలుసు కాబట్టి ఈ చెస్టులు అయితే ఖచ్చితంగా పద్నాలుగున్నర ఇంచి పద్నాలుగు ఇంచీలు ఖచ్చితంగా అయితే చెస్ట్ సైజులు ఉంటాయండి. అది అందరికీ ఉండదు, హెవీ ఎవరికో రేర్గా వస్తాయి, సగం మందికి అయితే ఉంటాయి. లావుగా ఉండే వాళ్ళకి కూడా తీయాల, ఒక పన్నెండున్నర పదమూడు ఇంచీలు లావుగా ఉండే వాళ్ళకి తీయాల. వాళ్ళకి వచ్చి పుష్టిగా ఉండేవాళ్ళు, లావుగా ఉండేవాళ్ళకి నైస్గా నైస్గా పట్టాల డాట్స్, ఎక్కువ పట్టకూడదు. ఇక్కడ మాత్రం ఎక్కువ పట్టాల వాళ్ళకి, ఇక్కడ మాత్రం ఎక్కువ పట్టాలా, ఇది ఈ డాట్స్ మాత్రం తక్కువ పెట్టాలి, సన్నగానే పట్టాల. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. మా వీడియోలు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.